Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్తే విశేషం ఏంటంటే,
దుష్టగ్రహ దోషణ దుష్టగ్రహం యజమానస్య గృహే అఖండ లక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం యజమానస్య అన్యోన్య వృద్ధ్యర్థం మమ గోత్రాభి వృద్ధ్యర్థం వంశాభి వృద్ధ్యర్థం యజమానస్య పుత్రస్య పుత్రికస్య సకల విద్యా బుద్ధి నైపుణ్యత సిద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగత ప్రాప్త్యర్థం ధన కనక వస్తువాహన ప్రాప్త్యర్థం వ్యాపార వాణిజ్య వ్యవసాయ అభివృద్ధ్యర్థం దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచర సన్నిధానే వర్ష ఋతౌ శ్రావణ మాసే శుక్లపక్షే ధ్యాయాः ద్వాదశమ్యాయ తదుపరి త్రయోదశమ్యాయాం వాసరస్తు భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమత గోత్రోద్భవస్య గోత్రం చెప్పమ్మ. ముస్నోల్ల గోత్రోద్భవస్య సీతారామరెడ్డి నామధేయస్య ప్రభావతి నామధేయస్య నవీన్ రెడ్డి నామధేయస్య ధర్మపతి శ్రీజా నామధేయస్య భూవిచరణ్ నామధేయస్య రితన్య నామధేయస్య ప్రవీణ్ నామధేయస్య సంతోషి నామధేయస్య రేయాంశ్ నామధేయస్య వాన్మయ నామధేయస్య సహ కుటుంబానాం.
ఈరోజు వీడియోలో విశేషం ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. అవును, మా అక్క వాళ్ళ ఇంట్లో varalaxmivratam చేసుకున్నారండి. ఆ వ్రతానికి వెళ్ళాము. అయితే మేము వెళ్ళేసరికి వ్రతం అయిపోయింది. అంటే మాకు ఉదయం వేరే గృహప్రవేశం ఉండే, అందుకు అక్కడికి వెళ్ళి ఆ గృహప్రవేశం చూసుకుని వచ్చేప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి వ్రతం అయిపోయింది. అయితే మా అక్క వాళ్ళ ఇంటికి నేను అనుకోని అతిథులను తీసుకెళ్ళి మా అక్కకి షాక్ ఇచ్చాను. అంటే సర్ప్రైజ్ అనమాట. అంటే గృహప్రవేశానికి వెళ్ళాం కదండి, అక్కడ మాతో పాటు మా ఆడపడుచు, మా వదిన, అలాగే మా వారి మేనమామ భార్య మాతో పాటు వచ్చారు. సో వాళ్ళు కూడా మాకు పాత చుట్టాలే కాబట్టి మా అక్కకి కూడా తెలుసు కాబట్టి నాతో పాటు తీసుకెళ్ళాను అనమాట. ఇలా మేము వెళ్ళేసరికి అన్ని పూజలు అయిపోయి అందరూ భోజనాలు కూడా అయిపోయాయి. అయితే మా అక్క కూతురు ప్రతి సంవత్సరం ఈ విధంగానే varalaxmivratam చేసుకుంటుందండి. చాలా బాగా డెకరేట్ చేసుకుంది. చూడండి ఎంత అందంగా డెకరేట్ చేసుకుందో. ఇక్కడ నాతో పాటు ఉన్న అమ్మాయి మీకు గుర్తుందా అండి? రౌడీ అని ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను చూడండి. ఆ అమ్మాయి ఈ అల్లరి పిల్ల అనమాట. ఇదిగోండి ఇక్కడ మా చుట్టాల అమ్మాయి, అంటే మా అక్క కూతురు వాళ్ళ తోటికోడలు వాళ్ళ అమ్మాయి. ఈ పాప చాలా చక్కగా క్యూట్గా హాయ్ చెప్తుంది చూడండి. హాయ్ చెప్పిద్దాం చూద్దామని ట్రై చేశాను, అది కూడా చాలా చక్కగా హాయ్ చెప్పింది. ఎంత క్యూట్గా చెప్తుందో చూడండి.
శ్రావణ మాసం అంటేనే అందరికీ చాలా ప్రీతి కదండి మన ఆడవాళ్ళకి. ఎందుకంటే ఇలా వ్రతాలు పూజలు చేసుకోవచ్చు, అందరినీ మన ఇంటికి పిలుచుకోవచ్చు, అలాగే మనము అందరిళ్ళకి వెళ్ళొచ్చు. ఇలా పసుపు కుంకుమలు ఇచ్చి పంపిస్తూ ఉంటాం కదా. అలా వ్రతం అయిపోయిన తర్వాత ఇలా అందరికీ వాయినాలు ఇచ్చి అందరి కాళ్ళు మొక్కి మనం ఆశీర్వాదాలు తీసుకుంటాం కదా. అయితే ఈ శ్రావణ మాసంలో చిన్న పెద్ద అని తేడా లేకుండా వారి కాళ్ళకి పసుపు రాసి వారి కాళ్ళకి నమస్కారం చేసుకుని ఆశీర్వాదాలు తీసుకోవాలి అని చెప్తుంటారు. అలా ఆశీర్వాదం తీసుకుంటే మనకి చాలా మంచిదని చెప్పి అంటుంటారు మన పెద్దవాళ్ళు. అందుకే ఈ శ్రావణ మాసంలో చిన్న పెద్ద చూడకుండా అందరికీ కాళ్ళకి పసుపు రాస్తుంటాము, వారి ఆశీర్వాదాలు కూడా తీసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ ఈ అమ్మాయే మా అక్క కూతురు, పేరు శ్రీజ అనమాట. మేమైతే ముద్దుగా నిక్ నేమ్ బిన్ని అని పిలుచుకుంటాము. ఇక ఇలా ఒక్కొక్కరికి వాయినాలు ఇస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటూ తను అందరికీ వాయినాలు ఇచ్చింది. తన తర్వాత వాళ్ళ తోటి కోడలు తను సంతోషి ఆ అమ్మాయి పేరు. ఆ అమ్మాయి కూడా వాయినాలు ఇచ్చింది అందరికీ. నా పక్కన కూర్చుంది మా వదిన, తన పేరు అరుణ. ఆ అరుణ వదిన పక్కన కూర్చుంది మా వారి మేనమామ భార్య, తన పేరు ప్రభావతి. ఆ ప్రభావతి చిన్నమ్మ తర్వాత కూర్చుంది మా ఆడపడుచు, పేరు విజయ. మా వదిన పక్కన కూర్చుంది మా అల్లరి పిల్ల వనిత, పేరు దాని పేరు. ఆ వనిత పక్కన కూర్చుంది మా అక్క కూతురు వాళ్ళ అత్తయ్య, పేరు ప్రభావతి. ఆ వదినమ్మ తర్వాత కూర్చుంది వాణి, మా అక్క వాళ్ళ కాలనీ అనమాట. తను మా అక్కకి ఫ్రెండ్ అనమాట. ఇలా అందరికీ వాయినాలు ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నారు. ఒక్కొక్కరిగా ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఇక మేము వెళ్ళాలని అందరము రెడీ అయిపోయాము. ఇక మీ ఈ శ్రావణ మాసం విశేషాలని షేర్ చేయండి. ఇలా ఇంటి వాళ్ళు వాయినాలు ఇచ్చి అందరి ఆశీర్వాదాలు తీసుకోవడం అయిపోయింది. ఇంకా మేము వెళ్ళాలని రెడీ అయ్యాం కదా. ఇక వెళ్తున్న వారు మాలో వచ్చిన వాళ్ళు ఈ శ్రావణ మాసంలో అందరి ఆశీర్వాదం తీసుకుంటే మంచిదని చెప్పి అందరం మేము మాలో మేమే ఒకరి ఆశీర్వాదాలు ఒకరం తీసుకున్నాము ఈ విధంగా. ఇక వెళ్ళడానికి రెడీ అయిపోయాము. మనం ఎక్కడికైనా ఏ ఫంక్షన్కైనా వెళ్ళినప్పుడు ఉండే సరదా సంతోషం మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేప్పుడు ఉండదు కదండి. ఎందుకంటే మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అందరూ కలుస్తారు అన్న ఆనందం ఉంటుంది. మళ్ళీ తిరిగి వచ్చేప్పుడు ఆ అందరినీ వదిలేసి ఇంటికి వెళ్ళిపోతాము, అలాగే రొటీన్ లైఫ్లో పడిపోతాము. ఇంకా అందుకోసం ఆ ఆనందం అంతా ఆవిరైపోతుంది తిరిగి వచ్చేస్తుంటే. ఇదండి ఈరోజు వీడియోలో విశేషం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.